సినిమా ముగింపులో టైటిల్స్ పడుతున్నప్పుడు దాని మెసేజ్ వేశారు, ఆత్మీయతను తెంచే ఆస్తులు అని. కరెక్టే అది. ఆ మొత్తం సినిమా అంతా కూడా ఆస్తి అనేది ఎప్పుడు ఏర్పడుతుందో అప్పటి నుంచి ఆత్మీయత ఉండదు. ఎక్కడ ఆస్తి ఉన్నా అక్కడ ఆత్మీయత ఉండదు, ఇది గ్యారంటీ. ఆస్తి లేనప్పుడే ఆత్మీయత ఉంటుంది, ఆస్తి వస్తే ఆత్మీయత. ఇప్పటి నుంచి కాదు అది, తరతరాల నుంచి ఆస్తి అనేది ఏర్పడినప్పటి నుంచే ఉంది. మనం రాజులను చూస్తాం కదా, మొత్తం మొఘల్ చరిత్ర అంతా చూస్తే ఒకరినొకడు చంపుకొని అధికారంలోకి వచ్చిన వాడే. ఏ రాజును చూసినా అదే పరిస్థితి కనపడుతుంది. కనుక ఆ సబ్జెక్ట్తో చక్కగా ఆ సినిమా తీశారు అని నాకు అనిపించింది. రెండవది ఊటబావి. ఊటబావి అనేది వ్యవసాయానికి లింక్ అయినటువంటి, వ్యవసాయం వ్యసనం రెండు ఒకటే. ఇప్పుడు వ్యవసాయం చేయటం అంటే వ్యసనమే. అంటే డబ్బులు వ్యసనం, వాడు పేకాడితే మళ్ళీ వస్తాయేమో వస్తాయేమో వేస్తుంటాడు, అవి రావు ఎప్పటికీ. చివరికి అనుభవం వస్తుంది తప్ప డబ్బులు రావు. అట్లా నేను చాలామందిని చూశాను, రిటైర్ అయిపోయిన తర్వాత భూమి కొనుక్కొని వ్యవసాయం చేస్తుంటారు. తర్వాత చెప్తుంటారు, అయ్యో పెట్టాను నేను అక్కడ చాలా పోయినాయని. పెట్టలేదు, నువ్వు ఆడావు, గ్యాంబ్లింగ్ చేసావు, నువ్వు గ్యాంబ్లింగ్ చేస్తే పోయినాయి తప్ప నీకెందుకే వ్యవసాయం. హాయిగా సైంటిఫిక్ ఆఫీసర్గా పనిచేసావు, మంచి శాలరీ వస్తుంది, పెన్షన్ వస్తుంది, మళ్ళీ ఈ ఆట ఎందుకు అని చెప్పేసి అడిగాను నేను ఫ్రెండ్ని. ఇది కూడా అంటే ఇక్కడనేమో తప్పదు, వాడికి వేరే మార్గం లేదు, ఏదో పని చేయాల్సిందే, వేరే మార్గం లేదు కనుక అట్లా అతను దాని మీద పెడుతూనే ఉన్నాడు. అట్లా ఆశ అనేటువంటిది అతను నడుపుతుంటుంది, అతనికి దానికి ఇంకో మార్గం కూడా లేదు కనుక ఆ స్థితిని చాలా చక్కగా మంచి స్లాంగ్తో చిత్రీకరించారు. తర్వాత రాళ్ళు కుర్రాళ్ళు, ఇది కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్తో, మెసేజ్ ఓరియంటేషన్తో చేసినటువంటి ఫిలిం. వారు బాగా చేశారు.
నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
పోస్టల్ ఎంప్లాయీ లాస్ట్ టైం ఒక సినిమా కూడా ఇక్కడ వారు చూపించారు.
నేను చేస్తాను. బాగున్నాను. బాగున్నాను. సిటీలో ఉన్నాను.
దాంట్లో కూడా రెండు సినిమాలు ఇదివరకే వేశారు అనుకుంటారు వారిది, ఇది మూడవ సినిమా.
బాగున్నాను. బాగున్నారు.
ఇక నాలుగవ సినిమా శివ.
నేను మళ్ళీ చేస్తాను.
శివలో నాకు అనిపించింది ఏంటంటే, వాస్తవాన్ని ప్రశ్నిస్తే ఎవరికైనా కోపం వస్తుంది. ఒక కుంటాన్ని ఇతను కుంటాడు అని అంటే కోపం వస్తుంది. ఒక అంధుణ్ణి ఒక అంధుడు అంటే కోపం వస్తుంది. కనుక ఎవరైనా సరే దేవుడు ఉన్నాడా అంటే కోపం వస్తుంది. ఎందుకంటే చూపించడానికి లేనటువంటిది, ఉన్నాడు అని చెప్పగలిగినటువంటి స్థితి ఎవరికి లేదు కదా, ఎక్కడ చూపించగలరు? అందుకని ఆ కోపం వస్తుంది. ఆ కోపాన్ని ఈ సినిమాలో చూపించారని నేను అనుకుంటున్నాను. నాకు మొత్తం మీద అర్థమైనటువంటిది అది. ఒక దేవుణ్ణి ఉన్నాడా అన్న ప్రశ్ననే కోపం తెప్పించేటువంటి ప్రశ్న అనేది ఈ సినిమాలో నాకు అర్థమైంది. మొత్తానికి సినిమా నడిపిన తీరు మాత్రం బాగుంది. మంచి నేచురల్ ఆర్టిస్టులు దొరికారు మీకు, చాలా బాగుంది అని చెప్పేసి నేను భావిస్తున్నాను. Thank you. మనం పెట్టిన తర్వాత ఇటీవల ఖమ్మంలో కూడా ఒక దాశరథి థియేటర్ తరఫున అక్కడ కూడా ప్రతి నెల సినిమాలు వేస్తున్నారు, లఘు చిత్రాలు. ఇప్పుడు వనస్థలిపురంలో కూడా మన మిత్రులు వచ్చారు, అక్కడ కూడా ప్రారంభిస్తామని. బుధవారం రోజు దాని ఇనాగ్రేషన్ 28th, ఈ నెల 28న ఇనాగ్రేషన్. అక్కడ రెగ్యులర్గా వాళ్ళు మరి నెలకు ఒకసారి ఇస్తారా, నెలకు 2 సార్లు ఇస్తారా, అక్కడ పరిస్థితిని బట్టి ఉంటుంది. మేము వారికి కావాల్సిన సహకారం అంతా కూడా అందజేస్తాం. వారు ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు. మిగతా ఏరియాలో కూడా ఎవరైనా ముందుకు వస్తే మేము వారికి కూడా తగిన సహకారం అందజేస్తాం. Thank you.
Thank you, thank you sir.